ఆయన పేరు మల్లయ్య. మల్లయ్య ఎంతో కష్టపడే వ్యక్తి, కాని ఎప్పుడూ తన జీవితంలో శాంతిని పొందలేదు. అలా ఒకరోజు మల్లయ్య ఏమీ చేయకుండా కూర్చుని ఆలోచించుకుంటూ ఉండిపోయాడు. నెమ్మదిగా ఆయన కళ్ల ముందు కృష్ణుడు కనిపించాడు. కృష్ణుడు అతనిని చూసి కెల్లా నవ్వుతూ చెప్పాడు, మల్లయ్య, నువ్వు ఎంత కష్టపడినా నువ్వు నిరాశపోవడం వలన నీకు శాంతి కనిపించడం లేదు. నువ్వు సత్యాన్ని అంగీకరించాలి. నేను నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మల్లయ్య ఆశ్చర్యపోయాడు. కృష్ణ, నేనెంత కష్టపడినా నాకు పసుపు పెట్టు ఉండట్లేదు. నా జీవితంలో ఎప్పుడూ కష్టమే. నేను ఎలా సుఖాన్ని పొందగలను అని ప్రశ్నించాడు. కృష్ణుడు సమాధానం ఇచ్చాడు, మీరు కష్టపడి చేస్తున్న పనిని పుణ్యమైన పనిగా చేసుకోండి. మీరు ఎప్పుడు శాంతి కోరుకుంటే మీరు కష్టాలు చూసే దృష్టిని మార్చాలి. మీ అందరి కష్టాలు, మీకు వచ్చిన ప్రతి సమస్య కూడా నాకు సమర్పించండి. మీరు నమ్మకం పెట్టుకుంటే నేనెల్లా మీకు సహాయం చేస్తాను. ఆ మాటలు విన్న మల్లయ్య తన మనస్సులో అనుకున్నాడు, కృష్ణుడు చెప్పినట్టు నా శ్రమను నా పని మీదే సమర్పిస్తే నా జీవితంలో శాంతి సొంతంగా వస్తుంది. ఆ తర్వాత మల్లయ్య కృష్ణుడి పట్ల నమ్మకంతో పని చేయసాగాడు. ఈ అనుభవం తర్వాత మల్లయ్య పట్ల పరిస్థితి తొమ్మిది చాలా మారిపోయింది. ఆయన కష్టాలు తగ్గి చక్కటి ఫలితాలు పొందాడు. అందులోనే అతనికి నిజమైన శాంతి లభించింది. నైతిక పాఠం: మన జీవితంలో సుఖం, శాంతి పొందాలంటే కష్టపడడం మాత్రమే కాదు, ఆ కష్టాలను కృష్ణునికి సమర్పించడం, శ్రద్ధతో పనిచేయడం కూడా అవసరం.